నమస్తే అండి, welcome to RR news. నేను పలివెల రాజా. రాష్ట్రంలో లడ్డూ వ్యవహారం రోజు రోజుకి ముదురుతుంది. యానిమల్ ఫ్యాట్, ఫిష్ ఆయిల్ కలిసిందంటూ చంద్రబాబు నాయుడు గారు అన్న దగ్గర నుండి రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి స్టెప్ బై స్టెప్ రాజకీయం మారిపోతూ ఉంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయం మొత్తం తిరుమల శ్రీవారి లడ్డు చుట్టూనే తిరుగుతుంది. అయితే ఇక్కడ ఒకటి గమనించాలి, ఇది కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వంలో టీడీపీ, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కలిపి కూటమిగా ఏర్పడ్డాయి, ఎన్డీఏ గవర్నమెంట్. అయితే ఎప్పుడు చూసినా ఇటు పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, టీడీపీ నేతలు కానీ కేవలం లడ్డు ఇష్యూ మీద వాళ్ళు మాట్లాడుతూనే ఉన్నారు. కానీ ఒక్క బీజేపీ మాత్రం కామ్గా చూస్తూ ఉంది. ఎందుకు అంటే బీజేపీ ఇక్కడ ఏం జరగట్లేదు, ఇక్కడ ఏం జరగలేదు అని నమ్ముతుందా, లేదంటే ఇష్యూ ఫైనల్ రిపోర్ట్ వచ్చే వరకు ఆగుదామని చూస్తుందా? యాక్చువల్గా లడ్డూ విషయం అనేది ఆంధ్రప్రదేశ్ సమస్య అయితే కాదు కదా. లడ్డూ విషయం అనేది భారతదేశంలో ఉన్నటువంటి భక్తులు అందరికీ సంబంధించిన మనోభావాలకు సంబంధించినటువంటి వ్యవహారం ఇది. ఈ వ్యవహారంలో ఇది ఆంధ్రప్రదేశ్ ముడిపడింది కాదు. ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో అన్ని రాష్ట్ర ప్రజలు కూడా ఒక్కసారైనా సరే వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలనుకుంటారు. ఇటువంటి పెద్ద ఇష్యూ ఇది. ఇది కేవలం ఆంధ్రప్రదేశ్ ప్రజల, ఆంధ్రప్రదేశ్ భక్తుల మనోభావాలతో జరిగే వ్యవహారం కాదు. ఎంత పెద్ద ఇష్యూని ఆరోపణలు చేసినప్పుడు యానిమల్ ఫ్యాట్ లేదని వచ్చింది. తర్వాత మరలా ఏదో ఫామ్ ఆయిల్ సమ్ ఏదో కలిపారు అని అన్న, మరలా సింథటిక్ ఏదో కలిపారు, కెమికల్స్ కలిపారు అని జరుగుతుంది. మరి ఈ వ్యవహారం మొత్తంలో బీజేపీ పాత్ర ఏంటి అసలు? యాక్చువల్గా లడ్డు వ్యవహారానికి సంబంధించింది ఇది. హిందూ బంధువులందరూ కూడా చాలా సెన్సిటివ్ విషయం. ఇటువంటి సెన్సిటివ్ విషయంలో మొట్టమొదటి రియాక్ట్ అవ్వాల్సింది బీజేపీ, బీజేపీ అనుబంధ సంఘాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ రియాక్ట్ అవ్వాలి. కానీ సోషల్ మీడియా సైతం, బీజేపీ సోషల్ మీడియా సైతం సైలెంట్గా అబ్జర్వ్ చేస్తూనే ఉంది. ఈ మధ్యన ఏపీ బీజేపీ చీఫ్ మాధవ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ కూర్చుని కూడా చర్చించినప్పుడు కూడా మాధవ్ గారు ఏం మాట్లాడలేదు. ఏంటి అసలు ఏం జరుగుతుంది లడ్డు వ్యవహారాన్ని? ఇది ఈ లడ్డు వ్యవహారం ఉన్నటువంటి ఈ రాజకీయ క్రీడను ఇక్కడతో ఆపుతారా, లేదు అంటే ఫైనల్ రిపోర్ట్ వచ్చిన తర్వాత మరలా ఇంకా ఇంకా ముందు కొనసాగుతారా అనే విషయం ప్రజల్లో కావచ్చు, భక్తుల్లో కావచ్చు, చాలా వరకు గందరగోళ పరిస్థితి ఏర్పడింది. అయితే కూటమి ప్రభుత్వం ప్రజెంట్ ఈ విషయాన్ని బయటపెట్టి ఈ విషయం మీద ఫోకస్ చేస్తూ పరిపాలన ఏమైనా పక్కన పెడుతుందా, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి లేదంటే మిగతా కార్యక్రమాలకి కొంచెం దూరం పెడుతున్నారా, మొత్తం ఈ వ్యవహారం మీదే మైండ్ పెట్టారా అనే అభిప్రాయం కూడా ప్రజల్లో ఉంది. Thank you.